నరకాసురుడు అనే రాక్షసుడు ప్రజలను ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాడు. అది గమనించిన శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుడిని వధించినప్పుడు ప్రజలు దీనికి గుర్తుగా దీపావళిని జరుపుకుంటారు. ఇది ఒక కథ. అలాగే శ్రీరాముడు 14 సంవత్సరాల వనవాసం తర్వాత అయోధ్యకు తిరిగి వస్తాడు. దానికి కూడా ప్రజలు సంతోషంగా దివాళిని జరుపుకుంటారు. ఇది కూడా ఒక కథ. అలాగే పాండవులు వనవాసం పూర్తి చేసుకొని తమ రాజ్యానికి తిరిగి వస్తారు. ఇది కూడా దీపావళి జరుపుకోవడానికి ఉన్న కథ. అలాగే క్షీరసాగర మదనం అప్పుడు లక్ష్మీదేవి ఆవిర్భవిస్తుంది. లక్ష్మీదేవి ఆవిర్భావం సందర్భంగా ప్రజలు ఆనందంగా దీపావళిని జరుపుకుంటారు. ఆ రోజు అందరూ కొత్త బట్టలు ధరించి దీపాలను వెలిగిస్తూ లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానం చేస్తారు. చాలా సంతోషంగా చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ ఈ పండగని ఆనందంగా జరుపుకుంటారు. అంతేకాకుండా ప్రతి ఒక్క రిలీజియన్ ఎటువంటి భేదాలు లేకుండా జరుపుకునే పండగ దీపావళి మాత్రమే. దీపావళిని చెడుపై మంచి, చీకటిపై వెలుగు సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకుంటారు. అందరికీ హ్యాపీ దీపావళి.